వీడు ఒకేసారి జంతువుల్ని మింగేస్తాడు. వీడే komodo dragon. చూసారా పేరు ఎంత డిఫరెంట్గా ఉందో? వీడి వేట ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. వీడికి ఒక స్పెషాలిటీ ఉంది. 9 కిలోమీటర్స్ రేడియస్లో రక్తాన్ని పసిగట్టగలడు. కానీ వీటి బద్ధకం వల్ల మిగతా జంతువులలాగా వేటాడడు, నిఘా పెడతాడు. ఫస్ట్ ఏదైనా యానిమల్ని సెలెక్ట్ చేసుకొని సైలెంట్గా అండ్ సడన్గా అటాక్ చేస్తాడు. ఒకసారి దానిని కరిచి వదిలేస్తాడు. తర్వాత అది అక్కడి నుండి పారిపోతుంది. దానిని వీడు కొన్ని రోజుల పాటు ఫాలో చేస్తాడు. వీడి దవడలో విషగ్రంథులు ఉండడం వల్ల విషాన్ని వీడు సెలెక్ట్ చేసుకున్న యానిమల్లోకి పంపిస్తాడు. దానివల్ల ఆ జీవికి కొంచెం కొంచెంగా బ్లడ్ ఆగకుండా కారిపోతూ ఉంటుంది. ఆ రక్తాన్ని బట్టి ఈ కొమోడోగాడు ఆ జీవిని ఫాలో చేసుకుంటూ వెళ్తాడు. అప్పటికే అది చాలా నీరసించిపోయి ఉంటుంది. సో వీడు సడన్గా అటాక్ చేసి దానిని పెద్ద పెద్ద పీసెస్ చేసి అలాగే మింగేస్తాడు. మనుషులను అటాక్ చేసిన కేసెస్ కూడా ఉన్నాయి. సో 10 అడుగుల పొడుగు ఉండే ఈ komodo dragon గాడు జంతువులకే కాదు మనుషులకి కూడా ముచ్చెమటలు పట్టించగలడు.